జూనియర్స్కి అయితే చాలా బెస్ట్. అంటే ఇప్పుడు ఫ్రెషర్ గా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తామంటే ఈ కంపెనీ అయితే మీకు చాలా బెస్ట్ ఫ్రెషర్స్ కి, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ రోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ముందుకు వచ్చాను. చాలా మంది ఏంటంటే russia లో russia రావాలనుకుంటున్నారు, russia వచ్చి మంచి కంపెనీలో జాబ్ చేసుకుంటామా అనుకుని చాలా మందికి అయితే ఇంట్రెస్ట్ ఉంది, ఓకేనా? వాళ్ళ గురించి అయితే ఈ వీడియో. ఈ రోజు మన కాన్సెప్ట్ russia నేను జాబ్ చేసే కంపెనీలో మంచి అవకాశాలు పార్ట్ టూ, ఓకేనా? మా కంపెనీలో ఏటీటీ వేకెన్సీ వచ్చింది అండ్ శాలరీ ఎంత, సర్వీస్ ఛార్జ్ ఎంత, ఎప్పుడు ఇంటర్వ్యూ, ఎప్పుడు ఎక్కడ ఇంటర్వ్యూ అవుతుంది, ఫ్రీ ఫుడ్ అకామిడేషన్ ఉందా, మా కంపెనీలో బెనిఫిట్స్ ఏంటి, మా కంపెనీలో మంచి ఏంటి, చెడు ఏంటి, అప్డేట్స్ ఏంటి వచ్చినాయి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ఎక్కువ లేదు, ఈ వీడియో అనేది ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ లోపు క్లోజ్ చేసేద్దాం. పద స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ బటన్ అనేది క్లిక్ చేసుకొని ఆల్ అని క్లిక్ చేస్తే మీరు ప్రతి ఒక్క వీడియో, నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీ దగ్గర చేరుకుంటుంది. మీరు అనేది చూసుకొని మీరు ముందుకు వెళ్ళండి. ఫ్రెండ్స్, మా కంపెనీ పేరు velesstroy. velesstroy అనేది చాలా పెద్ద కంపెనీ. చాలా పెద్ద కంపెనీ అంటే ఎంతంటే వన్ ఫార్టీ నైన్ అంటే ప్రాజెక్ట్స్ అనేది కంప్లీట్ చేసింది, ఓకేనా? అంటే చాలా పెద్ద కంపెనీ. మ్యాన్ పవర్ అనేది వందల్లో కాదు, కొన్ని వేలల్లో ఉంటారు, ఓకేనా? మేము ఇక్కడ ఈ మా సైట్ లోనని ఒక ఇరవై వేల మంది ఉంటారంటే తెలుసుకోండి. ఇలాంటివి చాలా సైట్లు ఉన్నాయంటే కొన్ని లక్షల్లో ఉంటారు జనాలు, ఓకేనా? చాలా పెద్ద కంపెనీ. అండ్ ఈ కంపెనీకి మీరు రావచ్చా లేదా అనేది మీకు ఈ ముందు ముందు తెలుస్తుంది. ఈ వీడియో ఫుల్ చూస్తే మీకు అర్థమవుతుంది ఈ కంపెనీకి రావచ్చా లేదా అనేది. అండ్ ఫస్ట్ గా మనం తెలుసుకోవాల్సింది ఈ కంపెనీలో ఏంటంటే ఫ్రెండ్స్, ఒకటి TIG and arc welders. TIG and arc welders అనేది ఎస్ఎస్ కావాలి, ఓకేనా? ఎస్ఎస్ అంటే స్టెయిన్లెస్ స్టీల్. శాలరీ అనేది త్రీ పాయింట్ ఎయిట్ డాలర్స్, అంటే త్రీ పాయింట్ ఎయిట్ నుంచి ఫోర్ డాలర్స్ లోపు మీకు శాలరీ. అంటే మీకు దగ్గర దగ్గర లక్ష రూపాయలు అనేది ఈ హ్యాపీగా తొంభై ఐదు వేల నుంచి తొంభై ఐదు వేలు దాకా హ్యాపీగా ఎత్తుకోవచ్చు, ఓకేనా? S S stainless steel. And TIG and arc welders C S carbon steel, ఓకేనా? కార్బన్ స్టీల్ వెల్డర్స్ కి త్రీ పాయింట్ ఫైవ్ వేసారంటే ఎయిటీ ఫైవ్ దగ్గర దగ్గర శాలరీ అనేది ఇండియన్ శాలరీ అనేది వస్తుంది, ఓకేనా? Next arc welders two point eight. Arc welders two point eight అంటే సెవెంటీ ఫైవ్ నుంచి సెవెంటీ ఎయిట్ దాకా అనేది రావచ్చు, ఓకేనా? వస్తుంది, రావచ్చు కాదు వస్తుంది. And pipe fitters, pipe fitters అయితే చెప్పాలంటే పైప్ ఫిట్టర్స్ బెస్ట్, ఎందుకంటే త్రీ పాయింట్ త్రీ వేసాడు. త్రీ పాయింట్ త్రీ అంటే మీకు దగ్గర దగ్గర ఒక వెల్డర్తో సమానం, ఓకేనా? త్రీ పాయింట్ త్రీ అంటే మీకు హ్యాపీగా ఎనభై ఐదు వేలు దగ్గర దగ్గర వస్తుంది, ఓకేనా? ఇది మాత్రం మీరు గమనించాలి. మీరు ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో హ్యాపీగా పైప్ ఫిట్టర్ మీద వస్తే బెస్ట్, ఓకేనా? Next structural fitter. Structural fitter అనేది టూ పాయింట్ ఎయిట్ డాలర్స్, ఓకేనా? టూ పాయింట్ ఎయిట్ డాలర్స్ అనేది మీకు పర్ అవర్కి, అంటే two point eight into ten అంటే పది గంటల duty. Two point eight into ten అంటే ఇరవై ఎనిమిది డాలర్స్ ప్రతి రోజు, అంటే ఇంటూ ముప్పై కొట్టండి ఎంత వస్తుందో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. దానికి మీరు ఇండియన్ అమౌంట్ క్యాలిక్యులేట్ చేస్తే మీకు తెలిసిపోద్ది ఎంత శాలరీ అనేది, ఓకేనా? కంపెనీకి ఫ్రెషర్స్ తీసుకుంటున్నారు అండ్ మా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు కూడా తీసుకుంటున్నారు, ఓకేనా?
And free food and accommodation and మీకు eight hours duty plus medical O T ఇవన్నీ వేస్ట్, ఇవంతా ఉండవు, ఓకేనా. నేను చెప్పేది ఏంటంటే మీరు ఏదైనా జెన్యూన్ చెప్తాను, ఓకేనా. మెడికల్ అనేది మీకు నార్మల్ మెడికల్ అయితే ఉంటుంది, ఎక్కువ పెద్ద పెద్ద అంటే ఏదైనా పెద్దగా ఏదైనా పెద్ద సీరియస్గా ఎటు ఉండదు, ఓకేనా. అండ్ ఓటీ అనేది కంపెనీలో జీరో, ఎందుకంటే టెన్ అవర్స్ డ్యూటీ మీకు, ఓకేనా. ఇన్ని అవర్స్ చేస్తే అన్ని అవర్స్ డ్యూటీ. అలాగనేసి మీరు ఇరవై గంటలు చేస్తే ఇరవై గంటలు మీకు ఎవరు, ఓన్లీ పది hours duty, ten hours duty. మీరు టెన్ అవర్స్ చేస్తే మీకు టెన్ అవర్స్ అనేది మీకు శాలరీ అనేది కౌంట్ అవుతుంటుంది. ఈ పాస్పోర్ట్ అనేది ఫ్రెండ్స్, ఈ కంపెనీకి మీరు అప్లై చేయాలంటే మినిమం మీ పాస్పోర్ట్ అనేది మీకు త్రీ ఇయర్స్ అనేది వ్యాలిడిటీ ఉండాలి, ఓకే. ఎందుకంటే ఈ కంపెనీ అనేది మీకు లాంగ్ టర్మ్ గురించి, అంటే మీకు అనుకోవద్దు ఈ కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత మీకు పంపించేస్తుంది, లేదు. ఈ కంపెనీ మీరు బతికినంత కాలం మీరు ఈ కంపెనీ పని చేసుకోవచ్చు. ఇది ఒక ఫెసిలిటీ అయితే బాగుంది, ఓకేనా. ఇది మాత్రం గమనించాలి. నెక్స్ట్ ఈ కంపెనీ ఇంటర్వ్యూ ఎప్పుడంటే పదమూడవ తేదీ నుంచి స్టార్టింగ్, ఓకేనా. పదమూడవ తేదీ స్టార్టింగ్ ఇంటర్వ్యూ మీరు గమనించాలి. అండ్ ఈ కంపెనీకి పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ దాకా వైజాగ్ లో ఇంటర్వ్యూలు అవుతున్నాయి, ఓకేనా. మీకు ఎవరికైనా హైదరాబాద్ లో ముంబై ఎక్కడైనా హైదరాబాదు అంటే దూరంలో ఉంటారనుకో, నేను మీకు ఒక నెంబర్ అనేది గ్రూపులు పెట్టాను కదా, కావాలంటే ఇక్కడ స్క్రీన్ లో కనబడుతుంది. ఈ నెంబర్ కి రేపు అంటే పదో తేదీ ఈవినింగ్ లోప మీరు కానీ పాస్పోర్ట్ అనేది సెండ్ చేస్తే, కొరియర్ చేస్తే ఫాస్ట్ గా నేను డెలివరీ అడ్రస్ పెడతాను. కావాలంటే మీరు ఆ నెంబర్కి మీరు హాయ్ అని పెడితే వాట్సాప్ లో వాళ్ళు మీకు కొరియర్ అడ్రస్ పెడితే మీరు పాస్పోర్ట్ పంపించండి, ఓకేనా. లేదా నాకు వాట్సాప్ లో హాయ్ చెప్పండి, నేను పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ కంపెనీలో మీకు శాలరీస్ అండ్ జాబ్స్ అనేది చెప్పాను, అండ్ ఇంటర్వ్యూ డేట్ చెప్పాను, విశాఖపట్నం ఇంటర్వ్యూ, ఓకేనా. అండ్ ఈ సర్వీస్ ఛార్జ్ అనేది మీకు ఎంతంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ నుంచి వన్ ల్యాక్ ఎయిటీ సెవెంటీలోనే ఈ సర్వీస్ ఛార్జ్ అనేది ఉంటుంది, ఓకేనా. అండ్ ప్రాసెసింగ్ అనేది చాలా మంది ఏజెంట్లు మీకు చెప్తుంటారు, వన్ వన్ మంత్ లో టికెట్, టూ మంత్స్ లో టికెట్, టెన్ డేస్ లో టికెట్, టికెట్స్ ఆల్మోస్ట్ ప్రింట్ అయిపోయి మీరు ఖాళీ రావడమే లేటు అనేసి చెప్తుంటారు. అలాంటి సొల్లు మాటలు అయితే వినకొద్దు, ఓకేనా. మినిమం అనేది ప్రాసెస్ అనేది russia గురించి ఫోర్ టు సిక్స్ మంత్స్ అవుతుంది, ఓకేనా. సిక్స్ మంత్స్ దాటొచ్చు, లేకపోతే త్రీ మంత్స్ లకు రావచ్చు. అలాగనేసి త్రీ మంత్స్ లోన్ అయితే రాదు, ఓకేనా. ఈ సొల్లు మాటలు వినకొద్దు, ఓకేనా. మీకు విజిట్ వీసా మీద ఒక పది రోజుల వీసా మీద పంపించేస్తారు, మళ్ళీ మీరు సంక్రాంతికి పోతారు, ఓకేనా. అది మాత్రం గమనించాలి. మీరు మినిమం అనేది త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ దాకా వీసా ప్రాసెస్ అనేది ఉంటుంది, ఓకేనా. వీసా టికెట్స్ ఎవ్రీథింగ్ వచ్చినప్పుడు సిక్స్ మంత్స్ దగ్గర పడుతుంది, ఓకేనా. ఫ్రెండ్స్, కంపెనీకి అయితే వేకెన్సీ ఎటు వచ్చింది మీరు తెలుసుకున్నారు, సర్వీస్ చార్జ్ తెలుసుకున్నారు, నెక్స్ట్ ఇంటర్వ్యూ డేట్ తెలుసుకున్నారు, ప్రతి ఒక్క శాలరీస్ అని తెలుసుకున్నారు. ఈ కంపెనీకి రావచ్చా లేదో అనేది ఈ అసలైన కారణం చెప్తున్నాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ కంపెనీకి రావాలి అంటే మీకు ఒకటి ఈ కంపెనీ మీకు బెస్ట్ ఏంటంటే, అంటే మంచి చెడు ఉంటుంది, ఓకేనా. మంచి చెప్తున్నాను వినండి, ఫస్ట్ మంచి చెప్పేదమ్మా, ఎందుకంటే చాలా మందికి ఆతృత ఉంటుంది మంచి వినడానికి. ఒకటి, మా కంపెనీలో నాలుగు నెలలకి అంటే సుము గ్రూప్, మీరు ఇప్పుడు చెప్పిన పోస్టులన్నీ సుమువి, ఓకేనా. ఇవంతా మెకానికల్ డిపార్ట్మెంట్, ఓకేనా. ఇవన్నీ మీకు ఫోర్ మంత్స్ కి మీకు అయితే హ్యాపీగా మీకు సెలవు అనేది ఇస్తారు కంపెనీ. అంటే హండ్రెడ్ డేస్ దాటిపోతే మీరు సెలవుకి అప్లై చేసుకోవచ్చు, బట్ ఫోర్ మంత్స్ కి మీరు వెళ్తే బెస్ట్, ఓకేనా. ఫోర్ మంత్స్ కి మీకు కంపెనీ వెళ్ళడం రావడం అంటే రిటర్న్ టికెట్, వెళ్ళడం రావడం టికెట్ అనేది ఇస్తుంది మీకు. అండ్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత మీరు థర్టీ ఫైవ్ డేస్ తీసుకోవచ్చు, ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకోవచ్చు, సిక్స్టీ డేస్ కూడా తీసుకోవచ్చు. కానీ మీకే ఎక్కువ ఉంటే అంత బొక్క. ఎందుకంటే ఊరికి వెళ్ళిన తర్వాత డబ్బులు అయిపోయిన తర్వాత ఎవరికో అడిగేసి వడ్డీకి తేవాలి, అంత అవసరమా? వన్ మంత్ తీసుకోండి, లేదంటే ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేసారండి. వచ్చిన తర్వాత మీకు ఇక్కడికి మీ శాలరీ బట్టి మీ టూ పాయింట్ ఎయిట్ ఉంటే, త్రీ డాలర్స్ ఉంటే, త్రీ పాయింట్ ఫైవ్ ఉంటే దానికి తగ్గట్టుగా మీకు అమౌంట్ అనేది ఒక థర్టీ పర్సెంట్ అనేది చేస్తారు. అంటే థర్టీ నుంచి forty thousand, twenty five thousand, fourteen thousand, fifteen thousand, twenty thousand కూడా వేయచ్చు, ఓకేనా. అది మీ ఖర్చుకి వచ్చిన వెంటనే మీకు వేస్తాడు కంపెనీ నుంచి, మీకు ఒక టూ త్రీ డేస్ లోపు వేసేస్తాడు, ఓకేనా. ఆ డబ్బుల విషయంలో అయితే చాలా మంచి కంపెనీ, ఓకేనా. కంపెనీ అంటే డబ్బుల విషయం మీకు పొరపాటు చేయదు. ఒకటి టికెట్లు అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే శాలరీ. శాలరీ అంటే ఫ్రెండ్స్ మీకు టైం టు టైం, ఓకేనా. అడ్వాన్స్ అనేది మంత్ ఎండింగ్ లో మంత్ ఎండింగ్ లో ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీలోన మీకు అడ్వాన్స్ అనేది five to ten thousand, fifteen thousand, twenty thousand ఇస్తుంది, ఓకేనా. అది ఎందుకంటే మీకు అవసరం బట్టి ఉంటుంది, ఎవరికి రీఛార్జ్ ఎవరికి ఖర్చు ఉండవు అనేసి ఆ డబ్బులు వేస్తుంది. నెక్స్ట్ మీకు ఫుల్ శాలరీ అనేది మీకు ప్రతి నెల పదిహేనో తేదీ నుంచి పద్నాలుగు నుంచి పదిహేడో తేదీ లోపు మీకు శాలరీ అనేది కంపల్సరీ పడిపోద్ది, ఓకేనా. లేదనుకో ఒక రెండు రోజులు లేట్ అవ్వచ్చు, పద్దెనిమిది పంతొమ్మిది అవ్వచ్చు, లేదంటే దానికంటే ఎక్కువ అవ్వదు. కొన్ని కంపెనీలు అంటే రెండు మూడు నెలలకు శాలరీ అవుతుంది, అలాగంటే ఈ కంపెనీ అలా కాదు. కంపెనీ అనేది ఏంటంటే మీకు శాలరీ అనేది పర్ఫెక్ట్ టైంకి అనేది ఇస్తుంది, ఓకేనా. నాకు ఈ కంపెనీలు మాత్రం ఈ రెండే నచ్చింది ఫ్రెండ్స్, తప్ప ఇంకేం నాకు నచ్చలేదు, ఓకేనా. మీకు ఈ గుడ్ మంచి చెప్తాను కదా, ఒక బ్యాడ్ చెప్తున్నాను మేడం. బ్యాడ్ ఏంటంటే నాకు నచ్చని బ్యాడ్, మీకేమో నచ్చుతుందేమో తెలియదు. ఫ్రెషర్స్కి అయితే బాగానే ఉంటుంది కంపెనీ, సీనియర్స్కి అయితే వేస్ట్, ఓకేనా. ఎందుకంటే సీనియర్స్కి వేస్ట్, ప్రతి కంటే తిరుగుంటాడు, మంచి మంచి ఫుడ్ తిని ఉంటాడు. ఈ కంపెనీ వచ్చి ఇలా నరకం అనిపిస్తాం అనుకుని చాలా ఇష్టం ఉండదు, ఒకటి. రెండేంటంటే అదే శాలరీ నలుగురికి ఇప్పుడు నాతో పాటు వచ్చిన వాళ్ళకి పెరుగుతుంటే శాలరీ నాకు పెరగకపోతే అది బాధేస్తుంది, అది ఒకటి చాలా వరస్ట్గా ఉంటుంది, ఓకేనా. అందుగురించి సీనియర్స్కి చాలా బెస్ట్. అంటే ఇప్పుడు ఫ్రెషర్గా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తామంటే ఈ కంపెనీ అయితే మీకు చాలా బెస్ట్ ఫ్రెషర్స్కి, ఓకేనా. ఇది గుర్తుపెట్టుకోండి. బ్యాడ్ ఏంటంటే మీకు ఫుడ్ అనేది మీకు ఇంట్లో పెట్టినట్టుగా ఎంత అన్నము, ఎంత సాంబారు, ఎంత కూర, ఎంత అప్పడాలు అనేది పెట్టరు, ఓకేనా. మీకు అన్నం అనేది ఇంత వన్ హండ్రెడ్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్, అంటే బియ్యం కాదు రైస్, అంటే ఎంత అన్నం ఉంటుంది అంత టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ ఇస్తారు. పప్పు ఎంత ఇస్తారు, ఆ పప్పు అంటే ఇంట్లో ముద్దపప్పు కాదు, అయ్యి పప్పు వేరే, ఓకేనా. నెక్స్ట్ కూర, కూర అంటే మీరు ఉన్నట్టు కూర కాదు కదా, ఇక్కడ చాలా వెరైటీగా ఉంటాయి కూరలు, ఆ కూర ఎంత ఇస్తారు. అండ్ ఒక ఫ్రూట్ ఇస్తారు, ఎప్పుడో ఒకసారి ఫ్రూట్ ఇస్తారు. అండ్ మీకు hot water, hot chai any time ఉంటుంది, చాయ్ ఎప్పుడు తాగొచ్చు, ఓకేనా. అంటే లంచ్ బ్రేక్ఫాస్ట్ టైంలోనే, మరి ఇప్పుడు కాదు, లంచ్ డిన్నర్ బ్రేక్ఫాస్ట్ టైంలోనే మీ టీ కాఫీని యూజ్ చేయొచ్చు, ఓకేనా. హాట్ వాటర్ కూడా ఉంటుంది, బ్రెడ్స్ ఉంటాయి, బ్రెడ్స్ ఎన్నైనా తినొచ్చు, ఓకేనా. మీకు చెప్పాను కదా మార్నింగ్ మార్నింగ్ అనేది బ్రేక్ఫాస్ట్ వేరేగా ఉంటుంది, లంచ్ అండ్ డిన్నర్, ఓకేనా. రష్యన్ ఫుడ్ నైట్ డ్యూటీ వాళ్ళకి, ఓకేనా.
అయితే ఫ్రెండ్స్ ఇది ఫుడ్. ఇంకోటి మెడికల్ ఇన్సూరెన్స్ అనేది కంపెనీ లేదు, ఓకేనా. రెండు, మెడికల్ కంపెనీ ఇన్సూరెన్స్ అనేది లేదు. మూడు, ఈ కంపెనీ మీరు మాకు ఫుడ్ నచ్చలేదు కదా అనుకో వండుకొని తిన్నారనుకో, సంథింగ్ ఏదైనా కాలిపోయింది అనుకో ఇబ్బంది అవుతుంది. అందుగురించే సెక్యూరిటీ అనేది ఫుల్ టైట్గా ఉంటుంది, ఓకేనా. ఇక్కడ మీరు వండుకొని తిందామా ఏ తిందామా అంటే మీకు చాలా గట్టిగా ఫైన్ పడతాయి. మ్యాగీ మ్యాగీ తింటే మీకు మ్యాగీ చేసుకుని తింటే ఐదు వేలు ఫైన్, ఓకేనా. ఇంకెంత ఎక్కువ ఏదైనా చేశారనుకో చాలా గట్టి ఫైన్ పడతాయి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఆల్కహాల్స్ అనేది not allowed కంపెనీలో, ఓకేనా. ఎవరైతే ఇప్పుడు చాలా మంది వచ్చినారు నా వీడియో చూస్తున్నారు, ఈ వీడియో చూసిన వారు దయచేసి ఎవరైతే సిటీ వెళ్తున్నారో సిటీ వెళ్ళినప్పుడు మందు బీరు అరవై రూపాయలు కదా బీరు టపక్క మంది లటక్క వేసారనుకున్నట్ల మీకు పటక్క మనకి ముప్పై రెండు వేలు కట్ అయిపోతుంది, ఓకేనా. పట్టారనుకో సెక్యూరిటీ ముప్పై రెండు వేలు పడతారు. ఎందుకంటే మీరు వచ్చినప్పుడే నోట్లో పైప్ పెట్టేస్తారు, ఊదు అంటారు. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఊదాలి. ఊదితే అప్పుడు పాయింట్లు వస్తాయి, పాయింట్లు వస్తే మీ పాయింట్లు కట్ అయిపోతాయి, ఓకేనా. అది మాత్రం కంపల్సరీ గుర్తు పెట్టుకోవాలి. ఈ కంపెనీలు ఏంటంటే ఇదొకటి రూల్స్ బాగుంది, ఎందుకంటే ఆల్కహాల్స్ అనేది బ్యాన్ చేయాలి ఇక్కడ, అసలు తాగకూడదు. ఎందుకంటే చాలా మంది కష్టపడడానికి వచ్చినారు, డబ్బులంతా వృధా చేస్తున్నారు. అది చాలా బాగుంది, నాకు నచ్చింది, ఓకేనా ఫ్రెండ్స్. ఇది గుడ్ అండ్ బ్యాడ్ అనేది చెప్పాను మీకు. ఆ దాని తర్వాత మీ ఇష్టం, ఈ కంపెనీలు వస్తారో లేదో అనేది మీ ఇష్టం. ఫ్రెండ్స్ ఎవరైతే ఈ కంపెనీకి మీరు వెళ్ళాలనుకుంటున్నారో దయచేసి నేను ఇదైతే ఈ నెంబర్ పెడుతున్నాను, ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు అతను కొరియర్ అడ్రస్ పెడతారు. ఆ అడ్రస్కి మీరైతే కంపల్సరీగా మీరు పాస్పోర్ట్ అనేది పదకొండో తేదీ లోన కానీ వాడి దగ్గర ఉంటే మీది అనేది కన్ఫర్మ్గా జాబ్ అనేది కన్ఫర్మ్ అయిపోద్ది, ఓకేనా. ఇది మాత్రం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. Passport passport and blue background ఫోటోలో ఒక ఆరు, వైట్ బ్యాక్గ్రౌండ్ ఫోటోలో ఒక ఆరు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఓకేనా. అండ్ మీకు సీవీ ఉంటే సీవీ పంపించండి, లేదనుకో అతనికి ఫోన్ పే ఒక ఫోర్ హండ్రెడ్ కొట్టారనుకో మీకు సీవీ అనేది రెడీ చేసేస్తారు. మీకు ఇంటర్వ్యూ రోజు పిలుస్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ సెట్టింగ్ అయిపోయిన తర్వాత మీకు ఏంటంటే మీకు సీవీ అనేది మీకు ఒరిజినల్ ఇచ్చేస్తారు, ఓకేనా. మీరు సెలక్షన్ ఆఫర్ లెటర్ అనేది మీకు ఇచ్చేస్తారు, మీరు వెళ్ళిపోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్ అనేది రిప్లై ఇస్తాను ఈసారి, ఎందుకంటే నాకు ఇంటర్నెట్ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు ఇంటర్నెట్ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ప్రతి ఒక్క వీడియో అనేది ఎవ్రీ డే పెడుతూనే ఉంటాను ఏదో ఒక వీడియో, ఓకేనా. మీరు తప్పకుండా నాకు అలాగే సపోర్ట్ చేస్తుండండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేసి అప్లోడ్ అవుతూనే ఉంటుంది, ఓకేనా.